నెల్లూరు నగరంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ కోటం రెడ్డి రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీల ఏర్పాటుకు ప్రయత్నిస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని ఎవరు పాల్గొనవద్దని హెచ్చరించడం తగదని జగన్మోహన్ రెడ్డి పగటికలను కంటున్నారని ఆరోపించారు అంటే జగన్ రెడ్డి పంతొందరు సీట్లకే పరిమితమైనటువంటి లెవన్ రెడ్డి మంచి అబద్ధాలు మాట్లాడే లెవన్ రెడ్డి నిన్న ఒక రౌడీలాగా మీది ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా కాదండి మీది రౌడీలాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రశ్న ఎంత ఘోరంగా ఉందంటే మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము అన్నీ క్యాన్సిల్ చేస్తాము జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్సీఎమ్గా ప్రజెంట్ బజ్జి రౌడీగా అని అడుగుతున్నాను నీ ఎప్పుడేం చెప్పావు నేను పగిన మెడికల్ కాలేజీ వెళ్తున్నాను అందరికీ సీట్లు ఇస్తాం వైద్యం తయారు చేస్తాం ఎన్నో ఉద్యోగాలు ఇప్పిస్తాం అని అబద్ధాలు కూర్చుంది అడుగుతున్నాను ఐదు కాలేజీలుగా పరిమితం నువ్వు పది కాలేజీలకి పునరులు ఆగిపోయాయి ఆ పది కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని ఎంతో మంది నిరుద్యోగ యువతకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక బిపి మోడల్లో దాని జండలు ఆహ్వానించాను తప్పే అడుగుతున్నా నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రానికి ఒక ఒక పెద్ద ఆయనగా ఒక పెద్దన్నగా ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయినా జరగకుండా ఏం లేకపోయినా ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఎక్కలేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత్ర పరిపాలన చంద్రబాబు నివసించేది నువ్వు ఆయన అడుగుతున్నా ఏ ప్రీమియం తప్పేంటి వస్తా ఏడు వస్తా మొన్న వస్తా యాటోసారా యాటోసారు అయితే ఒకటి చంద్రమోహన్ రెడ్డి గారు నీ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు అది నేను పక్కడికి వెళ్ళాను అయితే చంద్రబాబు పవన్ అచ్చేనాయుడు ముగ్గురు చంద్రబాబు ఒకటే అనేవాడు ముగ్గురు బాడు నేను ముగ్గురు చావండి మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేల భావన తొలగించాలంటే దోకాలండి ఈ రాష్ట్రంలో బావులు చాలా వేల భావం చాలా జగన్ నువ్వు చేసిన రౌడిశానికి నువ్వు చేసిన అవినీతికి నువ్వు చేసిన అక్రమాలకి వేల భావం ఈ రాష్ట్రంలో తొలగి అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు చంద్రబాబు నాయుడు బాధ్యత అనంతపురం సభ లక్షలాది మందితో కలకల్లాడితే సభ వస్తే మహిళలు యువత వరకలేస్తూ వస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంట వస్తే నువ్వు సూపర్ ఫ్లాప్ అంటావా అసలు నువ్వు ఎక్కువ బెంగళూరులో ఉన్నావా హైదరాబాద్ లో ఉన్నావా నాకు ఎంతగా హైదరాబాద్ లో పత్రిక మాట్లాడుతున్నటువంటి ఒక పరిచయం మారిన ఎక్స్ ముఖ్యమంత్రి తెలంగాణ పేపర్కి ఆంధ్ర పార్టీకి సంబంధం ఏంటి నువ్వు చదివే తెలంగాణ ప్రజలు మరి ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు మరి ఈరోజు చూస్తే రైతులకు హీరో ఇవ్వడం లేదు ఎక్కడ ఎక్కడ ఇవ్వలేదు కుక్కలేదన్నావు రా దమ్ముంటేరా నెల్లూరులో అందలేదన్నావు దమ్ముంటేరా శ్రీకాకుళంలో అందలేదన్నావు ఏం మాట్లాడుతుందో చేత కానీ ఒక ముఖ్యమంత్రి ఈరోజు సూపర్ సిక్స్ ఏ కాదు సూపర్ సిక్స్ లో లేని కూడా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు సంవత్సరాలు అదే రకంగా అంగన్వాడీలకి గ్రాడ్యుటీ ఇస్తున్నాడు ఎన్ని సూపర్ సిక్స్ లేవు అయినా కూడా ప్రజలు ఇబ్బందులు ఉండకూడదు కేంద్రంతో ఒప్పందం చేసుకొని పేదవారికి ఖర్చులు తగ్గించి వాళ్ళు లక్ష్యాధికారులు చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీ కూడా అయితే ఎత్తివేయడం జరుగుతుందని చెప్పి మనకి ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి ఈరోజు చంద్రబాబును పట్టుకొని బాలా చూకు అర్థం అర్థమవుతుందండి మూడు మెడికల్ కాలేజీలు పెట్టి ఒక సిపి బోర్డులో పెడితే కాబట్టి ఎవరైనా పాలసీ వ్యవస్థలు వస్తాయి ఎవరైనా కూడా టెండర్లు వేస్తే రద్దు చేస్తా ఏంటండి ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాష రౌడీలా వ్యవహరిస్తున్నావు రాష్ట్రంలో రౌడీగా పెంపొందించింది నువ్వు ఈ రాష్ట్రంలో నీ పార్టీ తలుపులేసుకొని ఈ నీ పార్టీ లేదు కేవలం అక్కడక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఒక అబద్ధాల ప్రచారాలు చేస్తున్నావు నీ బతికే అబద్ధాలు బతికైపోయింది నీ పార్టీ నాయకులు ఒక్కరు లేరు అందరి కేవలం ఆయా ప్రాంతాలు జైళ్ళు మీ పార్టీ నాయకులతో జైలు తీరుకొని